AKASHAVANI SPOT NEWS. మానవత్వాన్ని మించిన మతం లేదు, పోరాడితే సాధించలేనిది ఏమీ లేదు. సత్యమేవ జయతే. AKASHAVANI spot news.
నడిచొచ్చాడన్నా పేదల పెదవుల పైన పూల ప్రతి గడప.
అన్యాయమైన కేసు పెడితే నిలువలేనుగా, వేగమంటూ నిలిచి
దివ్యాంగులకు మైనార్టీలకు మూడవ కమ్మిన పండుగ తరగతికి తోడై ఉంటూ, నిరుద్యోగులకు నీడై ఉంటూ, పిలిచిన పలికే అనకాపల్లి కుటుంబ సభ్యుడు సీఎం రమేష్.
మేము పలువురు జరిగింది కాబట్టి అందరికీ ఇక్కడ వచ్చినందుకు అందరూ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముందుకెళ్ళాలమ్మా, కొంచెం ముందుకెళ్ళాలి.
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట.
ముందుకెళ్ళాలండి.
రహదారులు అడుగుతున్నారు. మరి ఆ పరిస్థితి ఎందుకు రావాలి? ఒక్క సంక్షేమమేనా? ఎన్టీ రామారావు గారు కిలో బియ్యం 2 రూపాయలకి ఇవ్వలేదా? పెన్షన్ ఇవ్వలేదా? మరి సంక్షేమం చేస్తూ మన ప్రాంత అభివృద్ధిని కూడా చూడాలి. మీరందరూ కూడా గ్రహించండి. ఈవేళ యూత్ ఎక్కువగా ఉంది. యూత్ ఉన్నా వాళ్ళు చదువుకొని చాలామంది అదృష్టం అయితే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, లేకపోతే ఇంట్లో ఉంటున్నారు. పరిశ్రమలు రావాలి. అలాగే చదువుకునే పిల్లలకి అన్ని
చెప్తున్నారు. మీకు ఒక మాట చెప్తాను. మొన్న 5 సంవత్సరాల ముందు ఎలక్షన్ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పీచ్ ఇచ్చినప్పుడు ఏమన్నారండి? ఒకటే మాట అన్నారు. ఏంటంటే 3000 రూపాయలు పెన్షన్ ఇస్తానమ్మా, నాకు ఓటేయండి అని చెప్పారు. కానీ గెలిచిన మొట్టమొదటి సంవత్సరం 3000 రూపాయలు ఇచ్చారండి, 2250 రూపాయలు.
భూములకు విలువ వచ్చింది. విశ్వాసం లేకపోతే ఓటేయడం మానేయి, అంతే కొడతాను చంపేస్తానంటే భయపడడానికి సిద్ధంగా లేవని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ రేపు జరగబోయే ఎన్నికల్లో మరి మీరు ఇప్పటికి విజయ్ చెప్పాడు, ఇది నా గుర్తు సైకిల్ మొట్టమొదటి ఉంటుంది. అలాగే రమేష్ గారు గుర్తు కమలం. ఇద్దరు ఎందుకు గెలాలంటే ఇద్దరు గెలడం వల్ల ఉపయోగం చెప్తాను నేను. రమేష్ గారు ఎంపీ అయితే ప్రధానమంత్రితో మాట్లాడే శక్తి ఉన్న వ్యక్తి, నేను మొన్న రమేష్ గారు మా ఇంటికి వచ్చారు, పాపగారిని కూడా కలిశారు. అతను అడిగారు మమ్మల్ని గెలిపించమని చెప్పి నేను ఒకటే చెప్పాను, గెలిపిస్తామండి, మేము ఎప్పుడు నమ్మక ద్రోహం చెయ్యం, చేస్తాం, కానీ మీరు గెలుస్తారు, గెలిచిన తర్వాత నర్సీపట్నంలో మంచి ఫ్యాక్టరీ పెట్టండి, మా కుర్రోళ్ళకి పనికి వస్తుందని చెప్పి మాట్లాడారు. అతను పెద్ద ఫ్యాక్టరీ పెడితే మన కుర్రవాళ్ళకు 3-4 వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. అంచేత ఆ విధంగా మాట్లాడడం, అది అతన్ని కూడా గెలిపించండి, అతని సహకారం ఉంటుంది. ఇద్దరం కలిసి మీ అందరం కలిసి రాబోయే 5 సంవత్సరాలు మీకు సేవ చేసే అవకాశాన్ని కల్పించని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, నాకు కూడా అమ్మ మీకు తెలుసు 67 సంవత్సరాలు వచ్చేసాయి, నేను చిన్న కుర్రోడు కాదు, 67 సంవత్సరాలు నాకు. అంటే ఇది ఆఖరిగా పోటీ చేసే అవకాశం నాకు. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత ఎవరుంటారో ఎవరు పోతారో ఎవరు తెలుసు. ఇది ఆఖరి అవకాశం కాబట్టి మీ ఆశీర్వాదం ఇవ్వండి. రాబోయే 5 సంవత్సరాలు మీకు సేవ చేసుకుంటారని చెప్పి మరొకసారి కోరుకుంటూ, అలాగే మన రమణ మన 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 మోహన్ వీళ్ళందరూ కలిశారు, పార్టీలో కలిశారు, చాలా సంతోషం. మొన్నే అనుకున్నాం, రేపు దేవుడి దయ వల్ల మీ దయ వల్ల గెలిస్తే ప్రభుత్వం వస్తే మీ బీసీ కాలనీలో కొన్ని కార్యక్రమాలు ఉండిపోయి ఇంకా రోడ్లు కానీ వాళ్ళకే ఉపయోగపడింది. ఇప్పుడు పార్టీ మనకి ఇంగ్లీష్ పార్టీ వాళ్ళకి పొలాలు ఉన్నాయి ఇక్కడ. మీసాల బాబుని అడుగుతున్నాను ఈవేళ, ఆ రోడ్డు వేయక ముందు నీ పొలం రేట్ ఎంత, రోడ్డు వేసిన తర్వాత నీ పొలం రేట్ ఎంత, దమ్ము ఉంటే చెప్పు. రేటు పెరగలేదా? భూమి రేటు పెరగలేదా? ఆ భూమి రేటు పెరిగిందంటే కారణం తెలుగుదేశం పార్టీ కాదా? అటువంటి తెలుగుదేశం పార్టీని తిడతారండి, బూతులు తిడతారండి. ఓటైపోయింది మానేయి, అజనపోతులు ఓటైపోయింది మానేయి, కానీ అందరినీ బూతులు తిడతారండి. ఈవేళ ఇందాక ఆ సెంటర్లో మీటింగ్ పెడతా ఉంటే ఆ కుర్రోళ్ళు అందరిని పంపించి నా మీద గొడవ, పెద్ద కొడుకట కొడుకట రౌడీ అమ్మ, ఎక్కడ రౌడీ? మూడింది మీసాల బాబుకి మూడు పోయింది. ఇంకా బలిఘట్టం వస్తే నువ్వు అల్లరి చేస్తావా? మిగతా ఊళ్ళు తిరగవా? నువ్వు తిరగలవా? నేను మనం చేస్తాను ఈవేళ. నేను ఎప్పుడు 30-40 సంవత్సరాలు అయింది. ఎవరైనా పార్టీ ఉంటుంది, ఇష్టం వాళ్ళు ఇష్టం మాట్లాడతారు, ఇష్టం ఉంటే మీకు ఓటేస్తారు, మానేస్తారు, అంతగా బెదిరిస్తారా? ఏ మీసాల బాబులు, మీ బాస్ జగన్మోహన్ రెడ్డి నన్ను ఏం పీకలేకపోయాడు.
నువ్వేం పీకుతావు? ఏం పీకుతావు చెప్పు? నీ కొడుకు నువ్వేం పీకుతావు నన్ను? అంటే రా బెదిరింపులు బెదిరిపోయి రక్క కాదు. 13 తారీఖు వరకు జాగ్రత్తగా ఉండు, సింగిల్కి వెళ్ళకు. మీ ఎమ్మెల్యేని అడిగితే గన్మాన్ని పెట్టుకాను కదలా, లేకపోతే నీ మూడిపోతుంది. ఇంకా చెప్పలేము. ఎవడో ఇలా రాత్రి చీకట్లో మా మీద గొడవ చేసినట్టు ఎవడన్నా రోడ్డు మీద చేస్తే మళ్ళీ అయ్యాను పోతులు కొట్టించాడు. ఇటువంటి చేతకాని వాళ్ళందరూ కూడా రాజకీయ నాయకులు.
15,000 రూపాయలు కట్టారా లేదా? దీంట్లో ఎవరన్నా కట్టారా? కడితే బొడ్డుపల్లిలో కొంతమందిని అడిగాను, ఏమమ్మా మీరు కట్టారా అంటే 100 మంది చేతులు ఎత్తారు. మీ డబ్బులు అని అడిగాను. డబ్బులు లేవు, పట్టా లేదు, జీవితం లేదు, భవిష్యత్తు లేదు. తీసుకెళ్లి రోడ్డు మీద పెట్టి, నడి రోడ్డు మీద పెట్టి మన డబ్బులు దోచుకునే ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నాడమ్మా ఈ ఆంధ్ర రాష్ట్రంలో? ఈరోజు ఎవడు అడగడు, అడిగితే పెన్షన్ తీసేస్తారట. ఈడిచ్చేది బోర్డు పెన్షను 50 ఏళ్ళకే 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మళ్ళీ ఇంకో వెసులుబాటు ఇచ్చారు. ఎక్కడన్నా నీ కొడుకు దగ్గర ఉండొచ్చు, నీ కూతురు దగ్గర ఉండొచ్చు, హైదరాబాద్లో ఉండు, వైజాగ్లో ఉండు, 3 నెలల తర్వాత వస్తే 12,000 రూపాయలు నీ ఇంటికి వస్తుంది. ఈ రోజు ఏం జరిగిందో తెలుసా అమ్మా? కొంతమంది పెన్షన్దారులు మా ఇంటికి వచ్చారు. వచ్చి బాబు అకౌంట్లో పెన్షన్ వేస్తున్నారు ఏంటి అని అడిగారు. మరి అదే చెప్తుంది ఈ జగన్మాయ, మీకు అర్థం కాదు, ఇప్పుడు అకౌంట్లో వేస్తే మీరు చంద్రబాబు నాయుడు తిడతాడట. ఈ అంత శాడిజం ఎవరికైనా